హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువ SFT తక్కువ రేట్లోనే వస్తుంది, మిస్ చేసుకోకండి. ఫ్రంట్ సిట్అవుట్ చాలా పెద్దది ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ మొత్తం చూస్తున్నారండి, ప్యూర్లీ టేక్ వుడ్ ప్రొవైడ్ చేశారు. ప్రస్తుతానికి ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ అయితే సేల్ అయిపోయింది ఫ్రెండ్స్. సేమ్ ఇలాంటి ఫ్లాటే సేల్కి అవైలబుల్గా ఉంది. ఈ ఫ్లాట్లో వుడ్ వర్క్ చేశారండి, బిల్డరే చేశారు వుడ్ వర్క్. అందుకని ఈ ఫ్లాట్ వీడియో మీకు చూపిస్తున్నాను, ప్రజెంట్ చేస్తున్నాను. అండ్ లోపలికి ఎంటర్ అవుతే మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇంత కూడా లివింగ్ స్పేస్ ఇది. And ceiling, ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారండి బిల్డర్ అయితే. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉందండి, అందుకని ప్రైస్ కూడా రీజనబుల్గానే చెప్తున్నారు. అండ్ మిస్ చేసుకోకండి, ఫ్లోర్కి ఒక ఫ్లాట్, ఫ్రంట్ సిట్ అవుట్ కూడా ఉంటుంది. ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉంటుంది ఫ్లాట్ అయితే. తూర్పు ఉత్తరం రెండు గుమ్మాలు ఉన్నాయండి. East and north, north east doors ఉన్నాయి. అండ్ చూస్తున్నారు TV unit and living space దగ్గర పార్టీషన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి, wooden partition. And open type kitchen provide చేశారు. కిచెన్లో మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ పూజకు కూడా సపరేట్గా రూమ్ వచ్చిందండి, చూస్తున్నారు. అండ్ పూజ రూమ్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ పూజ రూమ్ కూడా పెద్దదే వచ్చింది. అండ్ మాడ్యులర్ కిచెన్లో వుడ్ వర్క్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి, చూస్తున్నారు. అండ్ చూస్తున్న ఫ్రెండ్స్, ఈ పూజ రూమ్ ఓపెన్ చేస్తే మీకు చూస్తున్నారు, ఇంత పెద్ద లోపల కూడా వుడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. పూజ రూమ్లో లోపల కూడా వుడ్తో ఈ విధంగా చేశారు ఫ్రెండ్స్. ఈ వుడ్ వర్క్ అంతా కూడా బిల్డర్ చేసిస్తారండి. మీ కలర్ కాంబినేషన్స్ ఏమన్నా మార్చమంటే మార్చిస్తారు. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ అండి. మురళీనగర్ అనేది కరెన్సీ నగర్ వెనకాల వస్తుంది. ఆయుష్ హాస్పిటల్స్కి ఈ ఫ్లాట్ దగ్గరికి కేవలం కిలోమీటర్ పావు, కిలోమీటర్న్నర డిస్టెన్స్ ఉంటుంది. And Siddhartha medical college, NTR health university, కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా సేమ్ డిస్టెన్స్ ఉంటుందండి. మహానాడు రోడ్కి అతి దగ్గరలో ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ టోటల్ కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ వచ్చేసి 1750 SFT ఉంటుంది. 1750 SFT అండి పార్కింగ్తో.
టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటాయి. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ అండి, 4 ఫ్లాట్స్. ప్రస్తుతానికి మనకి అవైలబుల్గా ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ ఉందండి. రిమైనింగ్ ఫ్లాట్స్ అయితే సేల్ అయిపోయినాయి అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ మాత్రమే బిల్డర్ ఉంచుకుందామని ప్లాన్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళు డూప్లెక్స్ హౌస్ ఏదో కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు. అందుకని ఈ ఫ్లాట్ అయితే సేల్కి పెట్టారు. కొత్త ఫ్లాట్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే సేల్ అయిపోయిన ఫ్లాట్ అండి. వుడ్ వర్క్ దీంట్లో చేసింది కాబట్టి ఈ ఫ్లాట్ అయితే మేము ప్రెజెంట్ చేస్తున్నాం మీకు. అండ్ సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ రూమ్ సైజెస్ కూడా పెద్దవే వచ్చినాయి. 3 బెడ్రూమ్స్ కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అండ్ విండోస్ అన్నీ కూడా గ్రనైట్ గుమ్మాలు ప్రొవైడ్ చేశారండి. విండోస్ అన్నీ కూడా. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1350 sft plinth area ఉంటుంది. అండ్ 49 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. 49 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు అన్డివైడెడ్ షేర్. అండ్ చూస్తున్నారు తూర్పు ఉత్తరం గుమ్మాలు ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ షూ ర్యాక్ కూడా ఇస్తారండి. ఈ షూ ర్యాక్ బయట పెడతారు. అండ్ ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. అండ్ థర్డ్ బెడ్రూమ్లో కూడా ఫుల్ వాల్ కబోర్డ్స్తో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు.
అండ్ ఈ ఫ్లాట్ ప్రైస్ వుడ్ వర్క్తో కలిపి 68 లక్షలు చెప్తున్నారండి. వుడ్ వర్క్ లేకుండా కావాలన్నా సేల్ చేస్తారు. ఫస్ట్ ఫ్లోర్లోనే అవైలబుల్గా ఉంది కాబట్టి, అక్కడ వుడ్ వర్క్ చేయలేదు కాబట్టి వుడ్ వర్క్ లేకుండా అయితే 63 లక్షలు చెప్తున్నారండి. పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉంటుంది. మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఇండిపెండెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి.